ఇలా జరుగుతుందని ఆనాడే అనుకున్నాను. కాకపోతే ఒక్క సంవత్సరం లేట్ అయింది అంతే. మీ కంట్లో పడకూడదనే కదా కామ్గా వెళ్ళి కాకినాడలో సెటిల్ అయ్యి పిఠాపురం వెళ్ళి పిల్లని చూసుకుని అన్నవరంలో పెళ్లి చేసుకున్నాను. అయినా సరే మీరు నన్ను ఇలా ఎత్తుకొచ్చేసారే. బొంగురు గొంతు మామ, ఏదో పిల్లని చూసి తాళైతే కట్టాను కానీ ఇంతవరకు తాకను కూడా తాకలేదు. ఈ లోపు నన్ను ఇలా తీసుకొచ్చి నా మెడ మీద కత్తులు పెట్టారే, మీకు ఏమైనా న్యాయంగా ఉందా?
కృష్ణ ఎక్కడికి వెళ్ళాడో నీకు మాత్రమే తెలుసు. చెప్పు.
చెప్తే వదిలేస్తారా బొంగురు గొంతు మామ?
చెప్పు.
ఎక్కడున్నాడో చెప్పేయమంటారా?
చెప్పరా.
ఆ వాడు ఫారెన్ లో ఉన్నాడు.
అయ్యా నిజం చెప్పాడు, కృష్ణయ్య ఫారెన్ లో ఉన్నట్ట.
నేను వెళ్ళొస్తాను.
ఏంటి తెలివి తక్కువడా, ఫారెన్లో ఎక్కడని అడుగు.
ఏ జాగ్రత్త తెగిపోద్ది. అయ్యా మీ మీసం మీద ఒట్టేసి చెబుతున్నాను, వాడు నిజంగా ఎక్కడున్నాడో నాకు తెలియదు.
ఒక పని చేయి, నువ్వు వెళ్ళి తీసుకురా.
ఏంటి? ఏమయ్యా పెళ్ళాం పిల్లలు ఉన్నారు కదా, మీకు అసలు మనస్సాక్షి అంటూ లేదా? మీసం మొలిచిన దగ్గర నుంచి నేను శోభనం గురించి ఎన్నో కలర్ఫుల్ కలలు కంటూ వస్తున్నాను. ఇప్పుడు నా కలలు కళ్ళలు చేసి నా జీవితంతో ఆడుకోకండి అయ్యా.
రే నారదా, నా కొడుకు నా దగ్గరికి వచ్చేంత వరకు నీ పెళ్ళ మా ఇంట్లోనే ఉంటుంది.
అయ్యా
ఆ తర్వాతే నీకు ఫస్ట్ నైట్.
భలే తీర్పిచ్చారయ్యా మీరు, పెదరాయుడులో మోహన్ బాబు లాగా. బొంగురు గొంతు మామ, మీరు కత్తులు తీశారంటే నేను వెళ్ళి నా పెళ్ళంతో రెండే రెండు మాటలు చెప్పొచ్చేస్తాను.
ఆ చెప్పేదేదో వాడికి చెప్పు, వాడు వెళ్ళి చెప్పొస్తాడు.
అంటే వద్దులే మామ, వద్దు, చెప్తే ప్రాబ్లం అవుతుంది.
చెప్పు. చెప్తావా లేదా?
అయితే వెళ్ళి నా పెళ్ళంతో ఈ వెధవలు దయాదాక్షిణ్యం లేని మొరటి నాయాలు కత్తులతో బెదిరించి ఫారెన్ పంపించేశారు, వీళ్ళు చస్తే గానీ మనకు శోభనం జరగదని చెప్పి రమ్మనండి.
రాయ్, పైకి లేపండి రోడ్డి, నాలుగు తగిలిందో.
వస్తున్నాను వస్తున్నాను కదా, వచ్చేస్తా వచ్చేస్తా.
రే ఏంట్రా వెళ్దామా?
మచ్చా చుట్టూ తిరిగి వెళ్తే పది నిమిషాలు పడుతుంది, అడ్డదారులు వెళ్తే రెండే రెండు నిమిషాలు వెళ్ళిపోవచ్చు. నా జీవితంలో ఇంకొక నిమిషం కూడా వేస్ట్ చేయడం నాకు ఇష్టం లేదు, నేను వస్తా.
ఎక్కడికి పారిపోతున్నావు? నువ్వు నాతోనే రావాలి, లేదంటే బండకి ఏ ఊరైనా వెళ్ళిపోతాను. మా నాన్న గురించి నీకు తెలుసుగా, ఈ జన్మకి ఫస్ట్ నైట్ జరగదు.
రే మీ అబ్బా కొడుకులు ఇద్దరు నా ఫస్ట్ నైట్ కి సైంధవుల్లో అడ్డుపడుతున్నారేంట్రా?
ఫస్ట్ నైట్ జరగాలంటే నా వెనకరా.
నీ వెనక వస్తే నా ఫస్ట్ నైట్ ఎలా జరుగుతురా?
అల్లుడు బాగున్నావా?
ఏం మామయ్య బాగున్నావా?
అల్లుడు బాగున్నా అల్లుడు.
అవును, నాన్న ఎక్కడా?
బయటికి వెళ్ళాడు, ఐదు నిమిషాలు వస్తాడు.
ఆహా.
ఆ బొంగురు గొంతు మామ, మీ కిష్టాన్ని జాగ్రత్తగా తీసుకొచ్చేసాను.
మా
వాడికి ముక్కు కళ్ళు చెవులు అన్ని కరెక్ట్ గా ఉన్నాయో లేదో ఒకసారి చెక్ చేసుకోండి.
రే
నేను వస్తాను రా.
రే ఇంటి దాకా వచ్చి భోంచేయకుండా వెళ్తావా?
thanks thanks.
రారా లోపలికి.
భోజనం అంత ముఖ్యం అంటారా?
సాబాలు తింటారా?
ఏం మామ బాగున్నావా?
ఆ నాయనే బావున్నావా? నా మనవడికి ఏం చెప్పి తీసుకొచ్చా?
ఆ నువ్వు పోయావని చెప్పి తీసుకొచ్చానులే.
పోరా దిక్కుమాల సచ్చినోడ, అంత తొందరగా పోతానా ఏటి?
రే రాగానే మొదలెట్టేశావా? రే ఏమైందిరా?
మచ్చా లోపలికి వస్తుంటే పుల్లొట్లో తలపెట్టినట్టుగా ఉందిరా. నన్ను వదిలే మచ్చా, నేను వెళ్ళిపోతాను.
ఎందుకురా మా నాన్నంటే నీకంత భయం? లోపలికి రా.
ఒరే కిట్టయ్యా, రాయ్యా రాయ్యా, ఎలా ఉన్నాయ్యా?
అత్తయ్యా
బాగున్నావా? ఏటి పూసుకు పుల్లలా ఇంత సన్నబడిపోయావు?
అది సరే గాని పిచ్చి ఆకలేస్తోంది, నీ చేత్తో రెండు మంచి దోశలు వేసి తీసుకురా. అలాగే కారపొడి ఉందే అది కూడా వేసి తీసుకురా.
బాబు ఆ కారపొడి ముక్కు పొడులు వేసుకొని నువ్వు తిను, నేను బయలుదేరతాను.
రే
యాడికెళ్ళిపోతావు? పిల్లు నా దేశం నుంచి భద్రంగా తీసుకొచ్చావు. కూర్చుని నువ్వు కూడా రెండు దోశలు తినేళ్ళు. రెండు నిమిషాలు ఇప్పుడే వేసి పట్టుకొస్తాను, ఉండండి.
రా.
అయ్యయ్యో నన్ను వదిలేలా లేరే.
మీనా చెక్క పెనం పొయ్యి మీద పెట్టు.
అయినా మీరు వేసే పుల్లట్ల కోసం నేను ఇంత దూరం వచ్చాను. ఒరే మచ్చా నన్ను వదిలేరా, నేను వెళ్ళి నా పిల్లం చేత ఏదైనా స్పెషల్గా చేయించుకుని తింటాను.
రే అది మధ్యాహ్నం తినొచ్చు కానీ ఇప్పుడు ఇక్కడ తిను.
మచ్చా నన్ను డిస్టర్బ్ చేయక.
ఏంటి మామా ల్యాప్టాప్ ఆఫ్లో ఉంది?
ఓ ఇది ఇంకా ఆన్ అవ్వలేదా?
అయ్యో అది సరిగానే నేను నిషా కలిసి అమెరికా వెళ్ళబోతున్నాం.
రే, అలా వెళ్లే దారిలో నన్ను ఏ దుబాయ్లోనే దించేసి వెళ్ళిపోరా. ఒంటెలు మేపుకుంటేనే బతికేస్తాను. మీ బాబుకు దొరికానంటే నా తోలు తీసి ఉప్పు పాత్ర వేసేస్తాడు. నాయనా, నువ్వు అమెరికా కాదు కదా ఆఫ్రికా అడవుల్లోకి వెళ్ళినా మీ బాబు నిన్ను వెతుక్కుంటూ వచ్చి నరికి పోగులు పెడతాడు.
బాగా ఆలోచించే నిర్ణయానికి వచ్చాను. ఒకటిగా ప్రయాణం చేస్తే ప్రాబ్లం ఏంటి?
ఓకే ఓకే, అతనితో నీకు పని అయిపోయిందిగా, కట్ చేసే.
మధ్యాహ్నం నువ్వేం చెప్పాలనుకున్నా వెంటనే చెప్పే, ఎందుకంటే ఒక సూపర్ పక్కన ఇద్దరు ముగ్గురు ఉంటే ఎప్పుడు కన్ఫ్యూజ్ చేస్తూనే ఉంటారు.
అతను నాకు ఎంత సహాయం చేశాడు, ప్రాపర్ గా ఒక thanks కూడా చెప్పలేదు. That's why I'm taking out for coffee.
ఈ రోజు నా మనసులో ఉంది తనకి చెప్పేస్తాను. ఆ తర్వాత మేమిద్దరం లవర్స్ గా ఎగురుకుంటూ వెళ్తాం.
నాకు నచ్చిన పని నేను చేస్తాను. నాకు కళ్యాణ్ బాగా నచ్చాడు and he's gonna be my best friend. దయచేసి ఇంకెవరు ఈ విషయంలో నాకు సలహాలు ఇవ్వద్దు. Got it?
చంటి, సాయంత్రం ఎప్పుడు అవుతుంది?
ఏంటి? మధ్యాహ్నం తర్వాత అవుతుంది.
మరి మధ్యాహ్నం ఎప్పుడు అవుతుందిరా?
ఇదేరా మధ్యాహ్నం, ఇదే మధ్యాహ్నం, ఇదే మధ్యాహ్నం.
ఇది చాలా చిన్న విషయం, నా గురించి మీకు తెలియదు అనుకుంటాను. పాస్పోర్ట్ ఏంటి, వీసాయే లేకుండా ఎంతమందిని అమెరికా పంపించానో తెలుసా మీకు? చూడండి, ఒక పాస్పోర్ట్ ఏంటి, రెండు పాస్పోర్ట్లు ఇప్పిస్తాను, సరేనా? ఓ ట్వంటీ ఫైవ్ థౌజండ్ మీరు కనుక ఇచ్చేస్తే మీ మ్యాటర్ పూర్తి చేసేస్తాను. ఓకే?
ఆయన దశావతారంలో కమలే కదా?
No no, original George Bush.
నమ్మలేకపోతున్నాను sir.
Yes yes, I'm very simple person you know.
Sir, మరి నా పాస్పోర్ట్ దొరుకుతుందిగా?
మీరేం కంగారు పడకండి, రేపు నేనే పాస్పోర్ట్ తీసుకుని నేనే ఎయిర్పోర్ట్కి వచ్చి నేనే విమానంలో కూర్చోబెడతాను. ఏంటి హ్యాపీనా?
అదిగో మోటార్ సైకిల్.
వద్దు రే, చావబోతు కూడా కక్కుర్తి దేనికిరా?
పోనీ అంబాసిడర్ గారు.
అటు చూడు, ఆ ఎస్టీము రిచ్గా చేద్దాంరా.
ఏంటి దూకితే ఎముకలు విరిగి చేస్తామా?
ఏమిట్రా
చచ్చాక ఎముకలు విరుగుతాయా?
ఎముకలు విరుగుతుండగా చేస్తాం.
దూకితే చేస్తామంటావా?
అందుకే కదరా దూకేది.
చిన్న డౌట్.
ఏమిట్రా?
చచ్చి మనం ఏం సాధిస్తారా?
బతికి ఎవరిని ఉద్ధరించాం గనక చద్దాంరా.
ఇవాళ మంగళవారం, అంత మంచి రోజు కాదేమో.
అయితే ఆదివారం దూకుదామా?
ఆదివారం అసలొద్దు, అది అసలే సెలవు దినం. మనం చస్తే స్కూళ్ళకి కాలేజీలకి సెలవు ఇవ్వరు.
మనం చస్తే స్కూళ్ళకి కాలేజీలకి సెలవులు ఇవ్వడానికి మనం ఏమన్నా సీఎంలమా పిఎంలమా?
అయితే పిఎం అయ్యాకే చద్దామా?
పిఎం అయ్యాక మనం చావక్కర్లేదు. పిచ్చి ప్రశ్న దాపి చద్దాంరా.
దేవుడా, ఇటు కాదు అటు. వచ్చే జన్మలోనైనా మమ్మల్ని టాటాకి అల్లుడుగాను బిర్లాకి మనవళ్ళుగాను పుట్టించు, మర్చిపోకే.
దూకుదామా?
అలాగే. ఆహా, గుడ్ మార్నింగ్ యమదూత గారు. నా పేరు బుజ్జి. నేను ఏడవ తరగతి ఏడు సార్లు ఫెయిల్ అయి ఎనిమిదోసారి గట్టెక్కాను. చిన్న చిన్న దొంగతనాలు చేస్తూ జనం చేత చివాట్లు తిని దేహం మీద విరక్తి చెంది తను చాలించారు. జై హింద్!
మూర్ఖుడా, నువ్వు చావలేదురా, ఇంకా హైదరాబాద్ లోనే ఏడ్చావు.
ఓహో, మీ గొంతు అచ్చు మా జమ్మలహా చంటిగారి గొంతులా ఉంది. మీకు మిమిక్రీ కూడా వచ్చా?
ఓరి నా బుజ్జి, మనం దూకింది యమలోకంలో కాదురా, బొగ్గు లారీలోకి.
ఆహా, అదృష్టవంతులం. అంటే బొగ్గులారీలో పడి బతికామన్నమాట. ఇప్పుడు ఏం చేద్దాం?
మళ్ళీ చేద్దాం.
ఆవు.
కనీసం ఈసారైనా సక్సెస్ అవుతామా?
పవర్ఫుల్ తాడు వెంటనే తల తెగిపోద్ది.
నిజమా?
నిజంరా. తొందరగా చస్తే మళ్ళీ తొందరగా పుట్టచ్చు. అసలే పెళ్లిళ్ళ సీజన్.
మళ్ళీ ఎందుకురా పుట్టడం?
చావడానికి.
ఆహా, పుట్టడం చావడానికేనా? ఎంత జంబలాంటిదని చెప్పావురా.
కానిద్దామా?
నాకు మళ్ళీ డౌట్ వస్తుంది.
ఏమిట్రా?
ముందే నాలుగు బయట పెట్టాలా? చచ్చగా నాలుగు అదే బయటకు వస్తుందా?
ఓ ఐదు నిమిషాలు ఆగు, నీకే తెలుసుద్ది.
సరే, One
two kick the bucket.
వచ్చావురా దేవుడు.
Happy birthday Rambabu, happy birthday Rambabu, happy
అరే తమ్ముడు, చూడరా చూడరా, నీకోసం నీ కోరిక ప్రకారం నీ పుట్టినరోజంత ఘనంగా జరిపిస్తున్నాను చూడరా. నువ్వు అడిగినట్లు అడుగు కెమెరా డాన్సులు తెప్పించానమ్మా. చూడు, వచ్చారా? రమ్మని చెప్పు. చూడు చూడు.